Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 160 sq yards, 160 గజాలు, 160 sq yards east face house. ఇది NAGARAM Municipality పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. మెయిన్ రోడ్ నుంచి ఒక 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. పక్కనున్నది 160 square yards east face house, అది ట్రిపుల్ బెడ్రూమ్. ఇప్పుడు మనం చూసేది double bedroom house, 160 square yards double bedroom. Okay, నేను ఇప్పుడు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, డూప్లెక్స్ హౌసెస్ వస్తాయి, ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకోవచ్చు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. The people are maximum living here, చాలామంది ఉంటున్నారు. సో వండర్ఫుల్ హౌస్, మంచి ఇల్లు, మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. పార్కింగ్ ఏరియాలో పూర్తిగా గ్రనైట్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రనైట్ ఇచ్చారు. ఇటు చూడండి, గేట్ పిల్లర్కి కూడా టైల్స్ వచ్చేసాయి. అండ్ ఫ్రంట్ ఏరియాలో, ఈ ఏరియాలో ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump ఇచ్చారు, చాలా పెద్దదైన వాటర్ సంప్. సో ఇది 2x2 tiles అండి. ఫ్రంట్ ఎలివేషన్ దగ్గర 2x2 tiles కొత్తగా వస్తున్నాయి. ఈ టైల్స్ వాడుతున్నారు చాలామంది. సో ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేస్తారు బయట. ఎందుకు అంటే ఈ మధ్యకాలంలో చేస్తున్నారు, వర్షం పడ్డా కూడా ఏం కాదండి. ఇది జిప్సమ్ బోర్డ్స్ అయితే మళ్ళీ డివైడేషన్ వచ్చేస్తుంది, అందుకని పాడైపోతాయని యూపీవీసీ షీట్స్ తోటి చేస్తున్నారు. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. ఇది మెయిన్ డోరు. సో మెయిన్ డోర్లో 2 డోర్స్ ఇచ్చారు. సో కార్వింగ్ కూడా అయిపోయింది. లోపల మార్బుల్ ఇచ్చారు చూడండి. మెయిన్ హాల్, నేను ఇప్పుడు చూపిస్తుంది మెయిన్ హాల్. మెయిన్ హాల్లో మార్బుల్ వేశారు. అట్ the same time పైన ఫాల్ సీలింగ్ చూడండి, ఇది gypsum board of fall ceiling పైన. సో నార్త్ డోర్ కూడా ఇచ్చారు, north door. And UPVC windows చూడండి, ఇక్కడ ఒకటి ఇచ్చారు, ఇక్కడ ఒకటి ఇచ్చారు. యూపీవీసీ చుట్టూతా, విండోస్ చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. సో ఇవి స్టాండ్ బై చాలా రోజులు వస్తాయండి. యూపీవీసీ విండోస్ ఈ మధ్యకాలంలో కొత్తగా వాడుతున్నారు. సో ఇక్కడ చూడండి, ఈ ఏరియాలో this is dining area plus ఇక్కడ టీవీ ఏరియా కూడా ఇచ్చారు. సో ఇక్కడ సపరేట్గా టీవీ షెల్ఫ్ ఇచ్చారు, చాలా బాగుంది. Dining area with TV shelf, so డిఫరెంట్గా ఉంది. At the same time puja room చూడండి, ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. సారీ, పూజా రూము ఇది చాలా బాగుంది యాక్చువల్గా. At the same time open kitchen.
ఓపెన్ కిచెన్ చూడండి, చాలా పెద్దదైన ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్లో షెల్ఫ్స్ చాలా ఉండాలండి, అందుకని షెల్ఫ్స్ చాలా ఇచ్చారు చూడండి. సో చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి, సజ్జలాగా వచ్చేసింది. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయండి. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి కింద మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. Steel wash basin, at the same time water ప్యూరిఫైయర్కి, exhauster పాయింట్కి పవర్ పాయింట్స్. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ అయిపోయింది. ప్లగ్ పాయింట్స్ పర్ఫెక్ట్గా ఇచ్చారు, పెద్దవి ఇచ్చారు, చిన్నవి ఇచ్చారు ప్లగ్ పాయింట్స్. సో మళ్ళీ ఇప్పుడు నేను ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. సో మాస్టర్ బెడ్రూమ్ తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను. సో మాస్టర్ బెడ్రూమ్ ఎంటర్ అయ్యే దారిలో ఈ ఏరియాలో ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. Common washroom, Indian style of common washroom. At the same time ఇది చూడండి మాస్టర్ బెడ్రూమ్, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్. 6x9 cot వేసుకోవచ్చు అంటాను నేను. వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. అట్ the same time చూడండి, సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి హెల్ప్స్ వచ్చేసాయి. 6x9 cot వేసుకోవచ్చు అంటాను. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ సూపర్గా వచ్చింది కదా. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి, ఇన్వర్టర్ వైరింగ్ కామన్గా ఉంటుంది, ఫాల్ సీలింగ్ డిజైన్స్ కామన్గా ఇచ్చేస్తారండి, ఇవన్నీ కామన్గా వచ్చేస్తాయి. అట్ the same time ఇక్కడి నుంచి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. So this is the children's bedroom. ఇందులో కూడా మీరు 6x9 cot వేసుకోవచ్చు, కానీ 6x6 cots వేసుకుంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. కొంచెం కంజెస్టెడ్ అవుతుంది, 6x9 వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. సో మళ్ళీ ఇక్కడ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి, యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్. ఇల్లు బ్రహ్మాండంగా వచ్చినాయండి. 2 హౌసెస్, ఒకటి 3 బెడ్రూమ్ హౌస్, ఒకటి 2 బెడ్రూమ్ హౌసెస్. అంటే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉందండి, చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయి, మంచి లివింగ్ ఏరియాలో ఉండడం కాకుండా ఇది ఏంటంటే మనకు 85 lakhsలో ఉంది ఇల్లు. So that is also very very important point. యాక్చువల్గా ఈ ప్రైస్లో త్రిబుల్ బెడ్రూమ్స్ లేవు. So triple bedroom point of view వచ్చింది, డబుల్ బెడ్రూమ్ మీకు ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. ఇది నార్త్ డోర్లోంచి బయటకు వచ్చింది. సో చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయి చూడండి, మొత్తం అండర్ కన్స్ట్రక్షన్లో కొన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, చాలామంది లివింగ్ ఏరియాలో ఉంటున్నారు. So this is the complete houses. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.